Hi friends, welcome to my channel. Friends, నేను ఇవాళ గాండ్లవారిపల్లె అని చిన్న విలేజ్కి వచ్చాను. ఇది మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. నేనైతే చాలా రోజుల తర్వాత విలేజ్ చూస్తున్నాను. ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో ఒక ఆశ్చర్యకరమైన విషయం నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి వెళ్దామా? ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఇది చూస్తుంది, ఇది తాతయ్య స్వామి దర్గా అంట. ఇది అనంతపురం జిల్లా ముదిగుబ్బ అనే ఊరికి దగ్గరలో ఉన్న చిన్న పల్లెటూరు గాండ్లవారిపల్లె. ఇదేంటంటే ఇది ఒక సమాధి. ఊరి చివర ఉన్న సమాధుల దగ్గర పూర్వం తాతయ్య స్వామి అనే ఒక అతను అక్కడ సమాధి అయ్యారంట. ఆ సమాధి నుంచే భక్తులకి ఏమన్నా కోరికలు ఉంటే ఆయన నెరవేరుస్తూ ఉండేవాళ్ళంట. సో అందరికీ నమ్మకంగా ఉండడం వల్ల ఆయనకు ఒక దర్గాలాగా అందరూ ఏర్పాటు చేశారు. సో దర్గా అయితే ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నట్టున్నారు. చాలా బాగుంది, చాలా విశాలంగా. సో అటంతా మీరు చూస్తుందంతా అటువైపు సమాధులు ఉంటాయంట, మామూలుగా రిమైనింగ్ వాళ్ళవి. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీ థర్స్డే జనం చాలామంది వస్తారు స్వామిని దర్శించుకోవడానికి. ఇంకా ప్రత్యేకత ఏంటంటే నాకు అనిపించింది ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే పీర్ల పండుగ రోజు ఆ స్వామి ఒక మనిషికి ఒంట్లోకి వచ్చి ఆయనకి ఆ సమాధిలో చేయి పెడితే అందులో ఒక ఫ్రెష్ నిమ్మకాయ అనేది బయటకు వస్తుందంట. అందరు దాన్ని ఒక ఆశ్చర్యంలాగా చూస్తున్నారు. నాకైతే మా అత్త వాళ్ళు ఆ స్టోరీ చెప్పారు. సో నాకైతే వెరైటీగా అనిపించి నేను ఎప్పుడు వినలేదే ఈ స్టోరీ అనుకుంటా నేను మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కనుక చూసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ ఊరు, ఈ తాతయ్య స్వామి దర్గా. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తుంది ఇంకొక చిన్న టెంపుల్, ఈ పల్లెటూరులో ఉన్న చిన్న టెంపుల్ సత్యమ్మ తల్లి అని. నేనైతే సత్యమ్మ తల్లి అమ్మవారిని ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది అమ్మవారు. నేనైతే అమ్మవారిని దర్శించుకున్నా, చాలా బాగా అనిపించింది మనసులో అయితే. సో దర్శించుకొని బయటకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తుంది ప్రతి విలేజ్లో ఉంటుంది బొడ్రాయి అని. ఇక్కడైతే చిన్నగా ఉన్నాయి. నాకైతే ఆ చీకట్లో కనిపించలేదు గబక్కన, కానీ జాగ్రత్తగా వెళ్ళాను. ఫ్రెండ్స్, మీరు ఇంకోటిది ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది పీర్ల పండక్కి పీర్లను నిలబెడతారు కదా, సో ఆ మండపం. అందరు అక్కడ తాతయ్య స్వామిని దర్శించుకొని ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. ఎవ్రీ థర్స్డే ఇక్కడ చాలామంది జనం వస్తుంటారంట. సో ఏదన్నా వాళ్ళకి ఏమన్నా బాగాలేకపోయినా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఆయన ఒక్కొక్కరిని పిలుస్తారంట, పలానా ఆరోగ్య సమస్యతో వచ్చారు అలా అలా అని. సో అందరూ ఆయన పిలిచినప్పుడు వెళ్తారు, అక్కడ కూర్చుంటారు. సో ఆయన వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తను మాట్లాడకుండా సైగల ద్వారానే అందరికీ పరిష్కారాలు చెప్తుంటారంట. నాకైతే చాలా వెరైటీగా అనిపించింది. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.